అడ్మిషన్లు హైజాక్, కార్పొరేట్ కాలేజీల మాయ, వచ్చే ఏడాది సీట్లు ఇప్పటికే బ్లాక్ అంటూ కూడా అయిపోయిన పరిస్థితి గిట్లున్నది. దళిత బంధుతో పెట్రోల్ బంక్, తొమ్మిది మంది లబ్ధిదారుల పొత్తు, ప్రభుత్వ సాయంతో పందిరిలో ఏర్పాటు. కామారెడ్డి కరీంనగర్ ప్రధాన రహదారిపై ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్లతో ఫిల్లింగ్ స్టేషన్, లబ్ధిదారులలో ఎనిమిది మంది మహిళా కూలీలే బంకు ప్రారంభించిన ఎమ్మెల్యే కేటీఆర్ అంటూ కూడా చెప్పిన. ఇగో అంతో కొంత బాగుపడ్డది. బంగారు పల్లెంలో ఇంతంత పెరుగన్నం వచ్చింది. వీరు బంగారు పల్లె అనేది అన్నిళ్ళు, ఆ పెరుగన్నం అనేది అన్నారు. ఛ, ఇంత ఘోరమే. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, నాడేమో ఉద్యమంలో లేనేడు ఏమో ఏలుతుంటే మా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారయ్యా. కేసీఆర్ కుటుంబం తినేది రక్తపు కూడు. అబ్బబ్బా, వీళ్ళు పోయి దాన్ని టెస్ట్ చేసి, ఆ బువ్వ ఏం బువ్వ అని టెస్ట్ చేసి దాన్ని మళ్ళా ఏంది ఫుడ్ సేఫ్టీ అధికారులకు పంపించి దాన్ని టెస్ట్ చేసి అప్పుడు కనిపెడితే రక్తపు కూడు. మరి ఆ రక్తం ఎవరు పంపిస్తారు, ఏడొస్తుందో మాట్లాడడానికన్నా ఉండాలి. నరం లేని నాకే ఎన్నో మాట్లాడతా అంటే ఏమనుకున్నా, ఇవి చూసినాక అర్థమైంది ఓకే ఇట్లుంటుందా అని. ఇగో చూడు, బుల్లెట్ ప్రూఫ్ కోసం పంపించారు. ఈ ముచ్చట అన్ని అబద్ధాలు. ఏపీ పగ్గాలు షర్మిలకే కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే రాహుల్ గాంధీ స్పష్టీకరణ. ఆమె జగన్లా చేయరు, అన్ని తాము చూసుకుంటామని వెల్లడి. ఢిల్లీలో ఏపీ నేతలతో భేటీ, పార్టీ బలోపేతం ఎన్నికలపై చర్చ. జగన్పై రాష్ట్రంలో తీవ్ర వ్యతిరేకత, హోదా సాధనకు ఉద్యమించాలి. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కూడా ఆంధ్రప్రదేశ్ ముచ్చట మనకెందుకు గాని. ఇగో కోవిడ్తో ఎవరు చనిపోలే అని చెప్పారు, మరి మొన్న ఏమో చచ్చిపోయారు అని చెప్తాను. మరి ఆరోగ్య శాఖ మంత్రికి ఆరోగ్యం గురించి తెలియదా ఏంది మనకైతే తెలియదు. మరి ఆరోగ్య శాఖ మంత్రి చెప్పిండే, ఇక మనం అయితే వినాలి అంతే. మరి మొత్తానికి రాష్ట్ర బీజేపీలో శల్య సాధ్యం, తెలంగాణలోని ఇద్దరు ముగ్గురు నేతలపై పార్టీ అధిష్టాన ముఖ్య నేతలకు ఫిర్యాదు. మొత్తానికి దీనికి సంబంధించి వచ్చే ఎన్నికలలో ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయడానికి వీళ్ళందరూ అయితే సిద్ధమైనట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం